నమస్తే. ఒక్కసారిగా నెల్లూరు జిల్లాలో మళ్ళీ రాజకీయం వేడెక్కింది. ఎందుకంటే కోవూరు ఎక్స్ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ గారు ఆయన చెయ్యి ప్రాబ్లం వల్ల చెన్నై పోయి 2 డేస్ అక్కడే ఉండి ట్రీట్మెంట్ చేసుకుని రిటర్న్ వచ్చాడు. రిటర్న్ వచ్చినాక ఇప్పుడు ఆయన మీద రకరకాల ఆరోపణలు చేస్తున్నారు. ఏమని? ప్రసన్న కుమార్ గారు వేమిరెడ్డి కుటుంబ సభ్యుల మీద ఆరోపణలు చేసినప్పుడు భయపడి నెల్లూరులోనే ఉండి ఎదుర్కోవాలి, మేము దాడి చేసినా హత్య చేసినా ఒక మీ ఇంటిని ధ్వంసం చేసినా సరే మీరు ధైర్యంగా ఉండి మమ్మల్ని ఎదుర్కోవాలి, పిరికి పంది లెక్క నెల్లూరు వదిలిపెట్టి పారిపోవడం ఏందని చెప్పి వేమిరెడ్డి కుటుంబ సభ్యులు కొన్ని ఆరోపణలు చేస్తున్నారు ఇప్పుడు. అయితే దానికి ఘాటుగా ఆయన స్పందించి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది ప్రసన్న కుమార్. ఏమని? నా చెయ్యి ఫ్రాక్చర్ అవడం వల్ల నేను తిరుపతి చెన్నై పోయి 2 డేస్ అక్కడే ఉండి ట్రీట్మెంట్ చేసుకుని రిటర్న్ వచ్చా. నేను ఇప్పుడు మా ఇంట్లోనే ఉన్నా, నా మీద దాడి చేయడానికి ఎవరు వస్తారో రాండి, పోనీ నా మీద కేసులు పెట్టారు కదా, చట్టపరంగా నన్ను అరెస్ట్ చేసి తీసుకెళ్ళండి ఇప్పటికిప్పుడు, నాకు నో ప్రాబ్లం అని చెప్పి ప్రసన్న కుమార్ గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ప్రసన్న కుమార్ గారు స్టేట్మెంట్ ఇచ్చే సమయంలో ఇంకో మాట కూడా ఉన్నాడు. ఏమని? ప్రసన్న కుమార్ గారి 2 కాళ్ళు 2 చేతులు కట్టేసి కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి ముందు పడేయాలంట. ఏది? ప్రసన్న కుమార్ గారిని. బాగా ఆలోచించండి. ప్రశాంత్ రెడ్డి గారు అంటే ఎవరో తెలుసుగా, ఎంపీ వేమిరెడ్డి గారి మిస్సెస్. అయితే అసలు ఒక ఎగ్జాంపుల్ అండి, ఈ వేమిరెడ్డి కుటుంబ సభ్యులైనా ఈ ప్రసన్న కుమార్ రెడ్డి గారైనా వీళ్ళంతా దగ్గర దగ్గర బంధువులు. వాస్తవం చెప్పుకోవాలంటే వీళ్ళంతా చాలా దగ్గర బంధువులు. రాజకీయం పరంగా వచ్చేకి కొంతమంది ఆ పార్టీలో ఉన్నారు, కొంతమంది ఈ పార్టీలో ఉన్నారు. ఇప్పుడు రాజకీయ పరంగా ఒకరినొకరు ఆరోపణలు చేసుకోవాలి, రిలేషన్షిప్ ఏదైనా ఉంటే సందర్భంలో కలుసుకోవడం, రాజకీయ పరంగా ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ వీళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పరిస్థితులు అయితే కోపాలు పెరిగిపోయినాయి. అర్థమవుతుందా? కోపాలు పెరిగిపోయి అది చివరికి చంపుకునే స్థాయికి వెళ్ళిపోతుంది రోజు రోజు చూస్తుంటే. ఎందుకంటే మనం చూసాం, ఇప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద దాడి జరిగినాక ప్రసన్న కుమార్ గారు కూడా ఏదైతే అదేందని చెప్పి ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఆయన ఎదుర్కోవడానికి వేమిరెడ్డి కుటుంబ సభ్యుల మీద సిద్ధమయ్యాడు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు కానీ చూస్తే మనందరం అనుకుంటున్నాం, ఇక నెల్లూరులో రాజకీయం చల్లబడిపోయింది, ఇంకా విధ్వంసాలు గొడవలు ఉండవు అని చెప్పి మనం అనుకున్నాం. కానీ రాజకీయం మళ్ళీ చూస్తే ఒక్కసారిగా వేడెక్కింది. ఎందుకంటే ప్రసన్న కుమార్ గారు ఆ రోజు ఇంట్లో లేకుండా మిస్ అయిపోయాడు, ఈరోజు అందుబాటులో ఉన్నాడు. ఎట్టి పరిస్థితిలో ప్రసన్న కుమార్ గారిని వదిలే పరిస్థితి లేదు. 100% ప్రసన్న కుమార్ గారిని మళ్ళీ ఆయన మీద దాడి చేయడానికి వేమిరెడ్డి కుటుంబ సభ్యులు ఒక పెద్ద ప్లాన్ రెడీ చేస్తున్నారు. అయితే పాపం ప్రసన్న కుమార్ గారు ఇప్పుడు ఎక్స్ఎమ్మెల్యే కాబట్టి ఆయన కూడా ఆయన బలగం ఉన్నా లేకపోయినా ఆయనకు డబ్బు లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన చదువుతున్నదే, నా దగ్గర డబ్బు లేదు, వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, వాళ్ళు డబ్బుందన్న అహంకారం బలుపుతో ఏదైనా చేయగలుగుతున్నారు, చేస్తారు కూడా, నేను చేయలేనని చెప్పి ప్రసన్న కుమార్ గారు కూడా కొన్ని ఆరోపణలు చేయడం జరుగుతుంది. ఏదేమన్నా సరే డబ్బు అనేది పెద్ద ముఖ్యం కాదు. మనం ఈరోజు ఏ పనికి పోయినా ఏ చిన్న జాబ్ చేసుకున్నా డబ్బులు అనేవి వస్తాయి. కానీ డబ్బు ఉందని చెప్పి మనం ఎర్రవేగితే చివరికి ఆ డబ్బే మన ప్రాణాలు తీసిద్ది. దాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రసన్న కుమార్ గారికి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పూర్తిగా భరోసా ఉంది ఆయనకి. ఆయన మీద ఏ దాడి జరిగినా, ఆయన మీద ఎవరెన్ని కేసులు పెట్టినా సరే పూర్తి స్థాయిలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆయనకి అండగా నిలబడి ఆ కేసులను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది. మరి ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో అనిల్ కుమార్ యాదవ్ గారు వేమిరెడ్డి కుటుంబ సభ్యుల మీద కూడా కొన్ని ఘాటైన వ్యాఖ్యలు చేశాడు. ఏమని, ఆ రోజు దాడి జరిగినప్పుడు ప్రశాంత్ రెడ్డి గారు ఆ దాడికి నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను చేపించలేదు అని చెప్పి ప్రశాంత్ రెడ్డి గారు ఫస్ట్ మాట్లాడడం జరిగింది. మళ్ళీ తర్వాత వేరే ప్రెస్ మీట్లో ఆమె ఏం మాట్లాడింది, మా వాళ్ళే అక్కడికి వెళ్ళి దాడి చేశారు, కానీ దాడి చేస్తున్నారని చెప్పి నాకు తెలియదు, తర్వాత తెలిసింది, వద్దురా బాబు దాడి చేద్దే ఉంది వెనక్కి రండి అని చెప్పి అప్పుడు ప్రశాంత్ రెడ్డి గారు చెప్పిందంట. అర్థమవుతుందా? అంటే స్క్రిప్ట్ ఇదనమాట. ముందు దాడి చేయడానికి పంపించారు, అక్కడికి వెళ్ళినాక పరిస్థితులు వేరే ఉన్నాయి వాళ్ళ ఇంటి దగ్గర వేరే గుండెకి ఇక వద్దురా బాబు ఎట్టో మనం ఇంత దూరం వచ్చాం కదా దాడి చేసేయండి అని చెప్పి వాళ్ళే కొన్ని ఫోర్స్ ఇవ్వడం జరిగింది. ఫోర్స్ ఇచ్చినాక ప్రశాంత్ రెడ్డి గారి అనుచరులు పూర్తి స్థాయిలో ఆ ఇల్లు మొత్తాన్ని ధ్వంసం చేసేశారు. బహుశా నాకు తెలుసు ఆ ఇంటికి భారీ నష్టం జరిగింది ఆస్తిపరంగా చూసుకుంటే. ఎందుకంటే ఎంతో కష్టపడి ఆయన ఇంట్లో చిన్న చిన్న వస్తువులన్నీ కొనుక్కున్నాడు, అవన్నీ నాశనం చేశారు. మరి ముఖ్యంగా కారునైతే పూర్తి స్థాయిలో ధ్వంసం చేశారు. ఇంకా కారు పనికిరాదు, స్టోర్కి వెళ్ళిపోవడం లేదంటే ఎర్రగడ్డలకో కందిపప్పు చింతపండుకి వేసేయడం బెస్ట్. దాన్ని ఆ కారు వాడే కన్నా స్క్రాప్ వాళ్ళకి ఇచ్చేయడం బెస్ట్. అలా చేశారు కారుని. అయితే ఇప్పుడున్న పరిస్థితులు ప్రసన్న రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు అంటున్నాడు. ఒకటే, మీరు దాడి చేపించలేదు అంటున్నారు, బహిరంగంగా మీరు చర్చికి రండి, నేను వస్తా, నేను మీ మీద ఎటువంటి ఆరోపణలు చేశానో వాటికి సమాధానం చెప్తా, మీరు నా మీద ఏ విధంగా అయితే దాడి చేయించారో ఆ దాడికి నేను వడ్డీతో సహా మీకు తిరిగిస్తా అని చెప్పి ప్రసన్న కుమార్ గారు స్పష్టంగా వివరించడం జరిగింది. అయితే మనం చూసుకోవచ్చు, ప్రజాస్వామ్యంలో దాడులు చేయడం అనేది ఏ పార్టీ వాళ్ళకైనా, ఏ నాయకుడికైనా, ఏ ఎమ్మెల్యేకైనా కరెక్ట్ కాదు. మనం రాజకీయ పరంగా ఎదుర్కోవాలి. ఆయన ఒక బహిరంగ సభ పెట్టాడు, ఆడ మాట్లాడేస్తాడు, నువ్వు ఇంకో ప్రెస్ మీట్ పెట్టు, ఆయన మాట్లాడినోటి మీద రివర్స్ కౌంటరీ. లేదు నువ్వు ఒక బహిరంగ మీటింగ్ పెట్టుకో, నువ్వు రివర్స్ కౌంటరీ. అంతేగాని ఇలా ఒకరినొకరు దాడి చేసుకుంటూ పోతే రాష్ట్రంలో ప్రశాంతమైన వాతావరణం ఎక్కడ ఉంటుంది?
ఇప్పుడు ఒక ఎక్స్ఎమ్మెల్యేకే రాష్ట్రంలో గతి లేదు ఇప్పుడున్న పరిస్థితిలో. ఎందుకు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు అవుతుంది కాబట్టి ఒక ఎక్స్ఎమ్మెల్యేకే గతి లేదంటే ఇక సాధారణమైన కార్యకర్తకి పరిస్థితి ఏంది? ఇక కార్యకర్తను చంపినా దిక్కు లేదు. ఏదేమైనా సరే మన రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టుగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తుంది. ఇక ఈ రెడ్ బుక్ రాజ్యానికి చెక్కు పెట్టండి. ఇంకా ఎన్ని రోజులు ప్రజలు మౌనంగా ఓర్పుతో చూస్తూ ఉంటారు? ఏదేమైనా సరే మన రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం చట్టపరంగా మీరు రాజకీయాలు ఎదుర్కోవాలి. కానీ ఇష్టం వచ్చినట్టుగా భౌతికంగా దాడులు చేసి భయభ్రాంతులకు గురి చేసి ఎన్ని రోజులు రాజకీయాలు చేయాలని చూస్తున్నా సరే ప్రజలు 100% వీటన్నిటిని గమనిస్తారు. ఏదో ఒక రోజు మీరు చేసే రాజకీయాన్ని ప్రజలు తిప్పుకొట్టడానికి సిద్ధమవుతారు. ఈరోజు నెల్లూరు జిల్లాలో ప్రశాంతంగా ఉంటుంది. ఏ రోజు కూడా ఇలాంటి విధ్వంసాలు, రెచ్చగొట్టే మాటలు ఎప్పుడూ జరగల. పోనీ బలవంతంగా ఒకరిళ్ళ మీద పోయి ఒకరిళ్ళ దాడులు కూడా ఏ రోజు జరగల, మనందరూ చూసాం. కానీ ఒక్కసారి ఈరోజు ఇళ్లలో జొరబడి కుటుంబ సభ్యుల్ని భయభ్రాంతులకు గురి చేసి దాడులు చేయలేదనేది అది ఒక కూటమి ప్రభుత్వానికి సాధ్యమైంది. కూటమి పార్టీ మనకి ఇప్పుడు అర్థమైంది. అది కూటమి పార్టీ తలుచుకుంటే ఏదైనా చేయగలదు, ఏదైనా తగలబెట్టగలదు, ఏదైనా నాశనం చేయగలదు అని చెప్పి మనందరికి ఇప్పుడు అర్థమైంది. ఎనివే రాష్ట్రంలో ఉన్న ప్రజలారా, మీరందరూ గమనించండి. ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు, ఏ పార్టీ ఉన్నప్పుడు రాష్ట్రంలో అన్యాయాలు, అక్రమాలు, అరాచకాలు జరుగుతున్నాయో గమనించి ఈసారి జరిగే అసెంబ్లీ ఎన్నికలకి మీరు గట్టి పార్టీని ఒకటి ఎంచుకోండి. మనకు సరైన పార్టీ ఉండాలి. ఇట్లా రెడ్ బుక్ రాజ్యాంగం, మన అర్ధరాత్రి నిద్రభంగాలు, మన కళ్ళ ముందే పోలీసు అధికారులు, ఈ రాజ్యాంగం మనకొద్దు. ఈ రాజ్యాంగం వల్ల మనకు వచ్చే లాభం అయితే అస్సలు లేదు. ఎందుకంటే మన కుటుంబ సభ్యులు భయభ్రాంతులకు గురవడం తప్ప మనకు వచ్చే ఒక్క లాభం కూడా లేదు. నాకు తెలిసి కూటమి ప్రభుత్వం వచ్చినాక విపరీతంగా దాడులు, అరాచకాలు, అవినీతులు, అక్రమాలు ఎక్కువైపోయినాయి. దీని గురించి ఎవరైనా ప్రశ్నించి మాట్లాడితే వాళ్ళ మీద దాడులు, వాళ్ళ గొంతు నొక్కడం, వాళ్ళ మీద కేసులు. రాష్ట్రంలో ఉన్న ప్రజలారా, ఒక నెల్లూరు జిల్లాలో ఈరోజు ఎంత దారుణం జరిగిందో చూడండి ఒక ఎమ్మెల్యే ఇంటి మీద. రేపటి రోజున కూడా మన ఇళ్ళ మీద కూడా ఇదే జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వంతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకా 3 సంవత్సరాలు, ఈ 3 సంవత్సరాల కూటమి ప్రభుత్వంతో చాలా జాగ్రత్తగా ఉండి కొన్ని అడుగులు జాగ్రత్తగా చూసి వేయండి. Thank you.